నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. సినిమా టికెట్ల రేట్లు పెంచి పబ్లిక్ జేబులకు తూట్లు పెడుతున్నారని ఓ దిక్కు కొందరు ఉద్యమాలకు దిగుతుంటే, ఇంకో దిక్కు లక్షలకు లక్షలు పెట్టి మన బాలయ్య బాబు అఖండ టూ సినిమా టికెట్లు కొని కట్టలు తెగిపోయేంత అభిమానాలు చూపిస్తున్నారు ఫ్యాన్స్. ఇటు ఇట్లా అటు అట్లా గమ్మతున్నదిలే. సరే అదట్లా పెడితే ఇవాళ స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? పెండ్లీలు, కిడ్నాప్లు, వేలం పాటలు, ఏకగ్రీవాలు, సర్పంచ్ పోస్టు కోసం జరుగుతున్నాయి ఎన్నెన్నో ఇచ్చంత్రాలు. ప్రేమికుని డెడ్ బాడీని లగ్గం చేసుకున్న ప్రేయసి, మర్డర్ చేసిన ఇంటోళ్ళ మీద గిట్ల తీర్చుకుంది కసి. దొంగతనానికి వచ్చి మస్తు డిసప్పాయింట్ అయిండు దొంగోడు, ఏం లేని ఇంటికి సీసీ కెమెరాలు దండుగా అని రాసి పెట్టిండు లెటరు. పెండ్లి పిల్లగానికి ముప్పై ఒక్క లక్షల వరకట్నం, వద్దంటే వద్దని ఒక్క రూపాయి తీసుకొని చేసుకుండు లగ్గం. ఈ సర్పంచ్ ఓట్లేమో గాని శాన శాన చిత్రాలు ఇచ్చంత్రాలు జరుగుతున్నాయి ఊర్ల పొంటి. కిడ్నాప్లు, పెండ్లీలు, బెదిరింపులు, ఏకగ్రీవాలు, ఎన్నికల బహిష్కరణలు, సర్పంచ్ పదవుల వేలంపాటలే కాదుల్లో లవ్ మ్యారేజ్ కూడా జరిగింది గా సంగారెడ్డి జిల్లాల.
ఆ సర్పంచ్ ఓట్లు చాలా చిత్రాలు చేస్తున్నాయి కదా నిజంగానే. ఇక చూడు, ప్రేమించిన పిల్లగానితోటి పెళ్లి కూడా జరిపించినాయి ఈ ఓట్లు. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం తాళ్లపల్లిలో ఉండే గీ చంద్రశేఖరు శ్రీజాలిద్దరూ ప్రేమించుకున్నారట ఇదివరకే. అయితే మొదటిసారి ఈ చంద్రశేఖర్ ఊరి సర్పంచ్ కావాలని ఆ పోస్టుకు పోటీ చేయాలని ఎదురు చూస్తున్నట. అనుకోకుండా వీళ్ళ ఊరి సర్పంచ్ పోస్ట్ ఏమో ఎస్సీ రిజర్వ్ అయింది. కానీ ఈయననేమో బీసీ. ఎట్లా అని ఆలోచిస్తుంటే ప్రేమించిన శ్రీజ ఎస్సీ అన్న సంగతి యాదొచ్చి ఈ శ్రీజతో నామినేషన్ వేయించినట. కానీ వద్దంటే వద్దు, నువ్వు పోటీ చేయొద్దు అని ఈమె తల్లిదండ్రులు అడ్డం పడుతున్నారట. ఈ ఇట్లా కాదని రాత్రికి రాత్రే పిల్లని తీసుకుపోయి యాదగిరి గుట్టలో లగ్గం చేసుకుండి ఈ చంద్రశేఖరు మా పొల్లని కిడ్నాప్ చేసిండని కేసు పెట్టిరట తల్లిదండ్రులు. ఏహే అసంటిది ఏం లేదు సార్, మేమిద్దరం మేజర్లమే, ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకున్నామని పోలీస్ టౌన్లో చెప్పిర్రు ఇద్దరు వచ్చి.
ఇతన్ని నేను ఇష్టపూర్వకంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మా తల్లిదండ్రులది ఎట్లాంటి బలవంతం కానీ అవి ఏం లేవు. కాబట్టి వాళ్ళని ఎలాంటి ఇబ్బంది కానీ అలాంటిది ఏమీ చేయొద్దు. నేను తే ఏమంటారు తాళ్లపల్లి ఆడబిడ్డగా సర్పంచ్గా నించున్న ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. నిన్నటి నుంచి ఇప్పటి వరకు నాతో ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇక సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సార్ కూడా సపోర్ట్ ఇచ్చుడుతోటి ఇప్పటికైతే ఇంటర్వెల్లో శుభం కార్డు అడ్డట్టయింది.
ఇక మొన్నటికి మొన్న చూస్తారు కదా, కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో ఉండే గీ అన్నేమో ఊరి సర్పంచ్ పోస్టు ఎస్సీ మహిళకు రిజర్వేషన్ వచ్చిందని అప్పటికప్పుడే ఆగ మేఘాల మీద ఓ ఎస్సీ పొలం చూసి పెళ్లి చేసుకుండు. కానీ ఓటర్ లిస్టులో పేరు నమోదు చేయించేటంత టైం లేక ఆశలన్నీ ఆవిరైనాయి అన్నకు. కానీ అట్లన్నా పెళ్లి మాత్రం జరిగినట్టయింది పో. పెళ్లిలే కాదు, కిడ్నాప్లు కూడా బాగానే జరుగుతున్నాయి సర్పంచ్ పోస్టు కోసం. నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం సర్పంచ్ పోస్టుకు పోటీ చేస్తున్న మామిడి నాగమ్మ ఇంటాయన యాదగిరిని కిడ్నాప్ చేసిరట ఇవ్వలో. నామినేషన్ వేస్తే బాగుండదని బెదిరించిరట. సర్పంచ్ పోస్టును ఏకగ్రీవంగా ఎగరేసుకపోదామని అట్ట చేసిరట. కానీ అట్లయినా ఊకోలే, కారు పార్టీల సపోర్ట్ తోటి నామినేషన్ వేసి బరిలో నిలబడ్డది నాగమ్మ.
వీళ్ళు ఫోన్ మాట్లాడుకుంటే మామూలుగా ఏయ్ ఫస్ట్ my first వీళ్ళు నాకు నాతోటే ఏమంటలేరు, అరే నువ్వు నువ్వు డ్రాప్ కాకపోతే నీ ఇష్టం రా, నీకు ఏదైనా ఉంటే అవకాశం ఉంటుంది, బతంటే బతుకు, నువ్వు ఏమైనా నాటకాలు పూర్వాలు చంపుతారు, నీకు వంద కొంత శాతం నువ్వు బతకవు.
ఇక ఇజ్జుడు
లేవే బాబాయ్, ఓ బాబాయ్ లేవే.
నువ్వు ఒప్పుకో, నేను చెప్పేది నేను పైసలు ఖర్చు పెట్టలేము, ఓటు పైసలు ఇచ్చేది కూడా లేదు, అంత ఫ్రీగానే చేస్తాం.
లే, నేను ఉండను మావయ్య, నేను అస్సలు ఉండను. నీ నామినేషన్ వచ్చినా నా కాళ్ళు నొప్పులు, నేను ఉండను.
నేను చెప్పేదేనా,
సర్పంచ్ పదవికి పోటీ చేయమని కాళ్ళు పట్టుకొని ఇడుతలేరు గీళ్ళు. ఊరి సర్పంచ్ పోస్టు జనరల్ మహిళకు కేటాయించిరట ఎన్నికల సంఘపోలు. అయితే నేను పోటీ చేయనని ఊకుందట ఈ మాజీ ఎంపీటీసీ సభ్యుని తల్లి. నీ కాలు మొక్తా దండం పెడతానవ్వా, వద్దని అనొద్దు అని కాళ్ళు ఇడిస్తే ఒట్టు.
పైసలు ఇవ్వకుండా గిదే గిట్నే బతిలాడుకుంటున్నావు కాలు చేతులు పట్టి.
ఓమ్మా, నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోమమ్మా, అర్థమైందా? మా మా సాధ్యమైనంత మేము కూడా పోరాడతాం.
లే బాబాయ్ లేవే, మాయన లేవే.
అయినా సరే నువ్వు కాలు మొక్కినా కరిగే రకం కాదు, నేను ఆలోచించి చెప్తా అంటుంది పెద్దమ్మ.
ఇటును మంది ఇటును నా మనవానికో ఇల్లు ఇల్లు ఇట్లా కాలు పట్టుకుని వేయించుకుంటాం.
ఇక అదట్లుందా? నల్లగొండ జిల్లా కొండమల్లేపల్లి మండలం చిన్న అడిశర్లపల్లి సర్పంచ్ పోస్టునేమో యాభై ఒక్క లక్షల ముప్పై వేల రూపాయలకు వేలంపాట వాడి కొన్నాడట ఈ పందుల వెంకటయ్య. కంగ్రాట్సే అన్ను, కాంట్రాక్టులు గుత్తబట్టి లాస్ కాకుండా అంతకు నాలుగింతలు సంపాదించాలని కోరుకుంటా ఆల్ the బెస్టే మరి.
గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, అందరం ఒకటే తాటిపై ఉందాం, గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం.
ఈ అయ్యప్ప మాలేసిన సర్పంచ్ క్యాండిడేట్ను చూడు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం లక్ష్మీదేవిపల్లిలో ఉంటాడట ఈ జంగిలి మహేందరు. పోయినసారి ఓట్లలో పోటీ చేస్తే ఒకే ఒక్క ఓటు తేడాతోటి సర్పంచ్ పోస్టుకు దూరం అయిండట. ఇక అదివర సంధి రూపాయి రూపాయి పోగేసి చిల్లర చిక్కలే పట్టుకొచ్చిండు నామినేషన్ వేస్తేందుకు మొన్న. సర్పంచ్ పోస్టులకు కామన్ పబ్లికే కాదు, సూర్యాపేట జిల్లా పోలీస్ టౌన్లో ఎస్ఐ కొలువు చేస్తున్న ఈ వెంకటేశ్వర్లు అన్న కూడా పోటీకి దిగుతుండట. ఇంకా ఐదు నెలల సర్వీస్ ఉండగానే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని సొంతూరు గుడిబండ సర్పంచ్ పోస్టుకు పోటీ పడుతుండు.
నా ఉద్యోగానికి రాజీనామా చేసేసి గుడిబండ సర్పంచ్గా పోటీ చేసేసి నా ఊరిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, పెద్దల సహకారంతో, ఊరి వారి సహకారంతో నా ఊరిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నానండి.
ఇక ఇట్లా బతిలాటలు, బుజ్జగింపులు, బెదిరింపులు, కిడ్నాపులు, పెళ్లిళ్ళు చేసుకొని సర్పంచ్ పదవులకు అందరు పోటీ పడుతుంటే ఈ మాజీ సర్పంచ్ సాబు చెప్పేది మాత్రం పూరా రివర్సే ఉంది.
పెండింగ్ బిల్లులు ఇప్పటి వరకు పెండింగ్ బిల్లులు యాభై లక్షలు నాకు రావాలి, రాలేవు.
రెండవది మళ్ళీ సర్పంచ్ అయినాక మళ్ళీ పని చేయమంటారు, మళ్ళీ పని చేసి మళ్ళీ బిల్లులు రావు.
అది ముచ్చట. పెండింగ్ ఉన్న యాభై లక్షల బిల్లులు ఇప్పటిదాకా రాలేదట. మీరు కూడా నా లెక్క గొప్పలకు పోయి అప్పుల పాలు కాకుర్రి, తిప్పలు పడకుర్రి అని అనుభవంతో కూడిన సలహా ఇస్తుండ అన్న. కానీ అప్పులైతే తీర్చొచ్చు, ఖర్చుల పాలైతే సంపాదించవచ్చు. మళ్ళా మన పేరుకు ముందో వెనుకనో సర్పంచ్ అన్న పోస్టు ఉంటే ఆ పంచులో ఉన్న కిక్కు ఎన్ని కోట్లు ఖర్చైనా రాదన్నా. అందుకే అందరు పోటీకి వస్తున్నారేమో. ఇక నువ్వన్నట్టు అప్పుల ముచ్చటంటావా, తట్టు తాకితే గానీ ఈనటట్టు లేరు ఎవ్వరు అసలు. మరి.
ఇప్పుడు కొత్తగా సర్పంచ్లు ఎవరైతే పోటీ చేస్తారో వాళ్ళకి దండం పెట్టి కాళ్ళు మొక్కు చెప్తున్నా, సర్పంచ్కి పోటీ చేయకుండా అప్పులపాలు కాకుండా ఉన్న ఆస్తులు అమ్ముకోకండి.
ఇచ్చిన కట్నాలు సాల్తలేవని అదనపు కట్నాల కోసం అంగలార్చే అత్తలు, ఆడబిడ్డల సాధింపులు నడిచే కాలం ఇది. ఆశకు అంతు పొంతు ఉండదన్నట్టు ఎంత కట్నం ఇచ్చినా ఇంకా ఇస్తే బాగుండు అని ఆశపడతారు. ఇసోంటి జమానాల ఒక్కటంటే ఒకే ఒక్క రూపాయి కట్నం తీసుకొని లగ్గం చేసుకున్నాడు గీ కొత్త పెండ్లి కొడుకు. ఇప్పటిదాకా కట్నాలిచ్చుట్ల రికార్డులు బ్రేక్ చేసిన రాజస్థాన్ పెళ్లిల వార్తలు ismart వార్తలలో మస్తుగా చెప్పుకున్నాం కదా. కానీ ఈ ముచ్చట మాత్రం కంప్లీట్గా రివర్స్ ఉన్నది వల్ల. మొన్న ఇరవై రెండో తారీఖు నాడు యూపీ రాష్ట్రం ముజఫర్ నగర్లో జరిగిన పెళ్లి ముచ్చట గిది. పెళ్లికి ముందు కట్న కానుకలు ఇచ్చి పుచ్చుకునే కార్యక్రమాలు ఉంటాయి కదా. ఎగట్నే పెళ్లి పిల్లగాని చేతికి కట్నం అందిద్దామని ముప్పై ఒక్క లక్షల రూపాయల ఐదు వందల నోట్ల కట్టలను ప్లేట్ల పెట్టి డెకరేషన్ చేసి కాబోయే బావగారి చేతిలో పెట్టబోయిండి పెళ్లి పిల్ల అన్నున్నట్టున్నాడు. కానీ పిలగానోళ్ళు చూడు ఏం చేసిండ్రో చూసిర్రా, కట్నం వద్దంటే వద్దని బామ్మర్దికి దండం పెట్టి మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి ఒక్క రూపాయి తీసుకుంటా అని కండువాల రూపాయి కట్నం పెట్టించుకున్నాడు. పిలగాని పేరు అవధేష్ రానా అట. పెళ్లి జరిగిందేమో షాబుద్దీన్ ఊర్పూర్లనట. మరి ఏందయ్యా పిలగాని పని, పైసలిస్తుంటే వద్దంటున్నావేంది? కట్నం కోసం పిల్లోలను చెరుకు రసం కట్టెలను మిషన్లేసి పిప్పి వేసి జ్యూసు విండి పీల్చి గుంజుకుంటారు మందంతా. నువ్వేంది కట్నమిస్తా అంటే వద్దంటున్నావు అని అడిగితే, ఎంత కష్టపడి జమ చేసిండో పిల్లోళ్ళ తండ్రి, చెమటలు దారపోసిన వాళ్ళ కష్టం నాకొద్దు, అయినా ఈ కట్నం తీసుకునే పద్ధతి పనికి మాలిన పద్ధతి, పిల్లనిచ్చుడే ఎక్కువ అంటే మీదికెళ్ళి కట్నమిచ్చుడేంది అని అన్నాడట. కానీ పిలగాని ముచ్చట చూసి ఈ వారం పది రోజులనే ఇంకో ముగ్గురు పిలగాలు సేమ్ గిట్నే కట్నం వద్దంటే వద్దని వాపస్ ఇచ్చేసిరట పిల్లోళ్లకు. అంటే ఈ అవధేశ్ రానా అనే పిల్లగాడు యూపీలో యాంటీ డౌరీ ఉద్యమకారులకు రోల్ మోడల్ అయిందన్నట్టు. గిట్లుండాలి మొగళ్ళంటే. అయినా ఎవలో కష్టపడి సంపాదిస్తే ఆ కష్టాన్ని ఇంకోలు దోసుకునుడేంది? నిజంగా ఈయన చెప్పినట్టు పిల్లనిచ్చుడే ఎక్కువ. పెళ్లి చేసుకొని చేస్తే ఉద్యోగమనే చేస్తారు, లేదంటే సంసారం జగబెట్టుకుంటా ఇంటి పనులు చేసుకుంటా పిల్లలను పెంచుకుంటా సర్వం షాకిరి చేస్తారు. లెక్క చూస్తే వెనకటి కాలంలో నడిచినట్టు కన్యాశుల్కం పెట్టి ఉల్టా పిల్లోళ్ళకే పైసలు ఇస్తే కరెక్ట్ అవుతుంది. ఏమంటారు వల్ల? జర్రంత ఫేమస్ దేవుళ్ళ దర్శనం చేసుకోవాలంటే పోయేటోళ్ళ మనసులో భక్తి ఉండాలే, గంటల కొద్ది లైన్లలో నిలబడే ఓపిక ఉండాలి. కానీ మహారాష్ట్రలో ఉన్న ఒక గుళ్ళె దేవుని దర్శనం చేసుకోవాలంటే ఆ రెండు ఉంటే సరిపోదు. గుండెబలం కండబలం అన్ని దండిగుంటేనే దబ్బున దర్శనం అవుతుంది. అవి లేనోళ్ళ పని ఉత్తదే అవుతుంది. మరి వెనకట సినిమా టాకీస్ల కాడ చిరంజీవి, బాలకృష్ణల సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ల కోసం గిట్నే ఎగబడేటోళ్ళు కదా జనాలు. కానీ ఇది సినిమా టాకీస్ కాదు, వీళ్ళంతా ప్రేక్షకులు గారు. మహారాష్ట్ర బుల్దానాలున్న పాల్సీ సుపోజీ మహారాజ్ అనే దేవుని భక్తులు దేవుని దర్శనాని కోసం పోటీ పడుతున్నారు వీళ్ళంతా. ఇక చూడుర్రి, మీదికెళ్ళి కోతులు కొండెంగలు చెట్ల మీద దుంకినట్టు ఎట్లా దుంకుతున్నారో. మరి ఇంత బాధెందుకు, నిమ్మలంగా లైన్లు కట్టి ఒకలెనికి ఇంకోలు పోవచ్చు కదా అనంటే ఈ దేవుని కాడ అసోంటి ఉండవట. దొబ్బుకుంటా పోవుడే, దర్శనాలు చేసుకునుడేనట. ప్రతి ఏడాది గుడి పూజారులు చెప్పిన రోజుల దర్శనాలు చేసుకుంటే కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని బలంగా నమ్ముతారు భక్తులంతా. అందుకే ఇట్లా బల ప్రదర్శన చేస్తుంటారు. కానీ కోరికలు తీరడేమో గాని పానాలు పోయేటట్టే ఉన్నాయి ఆ తోపులాటలల్లా. పొరపాటున కింద పడితే లేపేటోళ్ళు కూడా ఉండరు, తొక్కి చంపుతారు కావచ్చు. ఇదివరకట్లా మస్తు అయినాయట, అయినా ఇంకింత ఎక్కువనే అవుతున్నారు కానీ తక్కువైతే లేరట జనాలు. మీ భక్తి సల్లగుండా మా దగ్గర రెండేళ్లకోసారి జరిగే సమ్మక్క జాతరలో కూడా గింతగనం తోపులాట ఉండదు కదరా సామి. కానీ ఏదనుకుంటా జరుగుతుందని తెలిస్తే ఎంత పోటీ పడతారో చూడు రోల్లా కొంతమంది జనాలు. పెద్దోళ్ళను ఎదిరించి పెళ్లి చేసుకునే ప్రేమికులు ఉంటారు, అట్నే పెద్దోళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రేమికులు ఉంటారు. ప్రేమలు ఫెయిల్ అయి పెద్దోళ్ళు చెప్పినోళ్ళను పెళ్లి చేసుకునేటోళ్ళు కూడా ఉంటారు. అయితే పెద్దోళ్ళ కోపానికి బలై జీవిడిచిన ప్రేమికుని డెడ్ బాడీనే పెళ్లి చేసుకునేంత గొప్ప ప్రేమ చూపించేటోళ్ళు చాలా తక్కువనే అనాలి. అదే పని చేసింది మహారాష్ట్రలో ఒక పిల్ల. చూస్తున్నారోల్లా జీవిడిచిన లవర్ డెడ్ బాడీని ఎట్లా లగ్గం చేసుకుంటుందో గీ పిల్ల. మహారాష్ట్ర నాందేడ్ సిటీలుండే సక్షం డేటే అనే గీ పిల్లగాన్ని ప్రేమించిందట ఈ పిల్ల. ఇద్దరు కులాలు వేరేనట. ఇక కులాల కాడ పెద్దోళ్ళ పట్టుదల ఎట్లుంటదో ఎరికే కదా, మన కులపోడే కదా అని కష్టాలలో ఉన్నాడని ఆదుకునేటోడు లేకున్నా, ఇక వటు పట్టెడన్నం అని పెట్టేటోడు దిక్కు లేకున్నా కులం కాడ కాంప్రమైజ్ అయ్యే ముచ్చటే ఉండదాయే. కులంగానోలం పెళ్లి చేసుకుంటే పరువు గంగల కలిసినట్టేనాయే. గందుకే ఈ పిల్ల తండ్రి గజానన్ అన్న బావలంతా కలిసి పిల్లగానికి స్పాట్ పెట్టిర్రట, తుపాకీతోటి కాల్చి చంపిర్రట. ఇక ముచ్చటెరికైన పిల్ల ఈ పిల్లగాని ఇంటికొచ్చి నా ప్రేమికుణ్ణి చంపేసిర్రేమో గాని నా ప్రేమను మాత్రం ఎప్పటికీ చంపలేరు అనుకుంటా ప్రేమికుని డెడ్ బాడీకే బొట్టు పెట్టి లగ్గం చేసుకుంది ఇట్లా. ఇటవార పోలీసోళ్ళు కేసు నమోదు చేసుకొని మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేసిర్రట. ఏందో పోర్రి ఈ పెద్దోళ్ళు సల్లగుండా, మీ పెద్దోళ్ళున్నారే మా పిల్లల ప్రేమను ఎప్పటికీ అర్థం చేసుకోలేరని నువ్వు నేను సినిమాలున్న డైలాగ్ ఎప్పటికీ అవుట్డేట్ కానీ ఎవర్ గ్రీన్ డైలాగే అనిపిస్తుంది మన దేశంలో.
కర్వమంటే కప్పకు, ఇడవమంటే పాము కోపం అన్నట్టే ఉంటాయి ప్రేమికులు పెద్దోళ్ళ నడుమ పంచాదులు చూస్తుంటే. కులంగానోళ్ళను ప్రేమిస్తే సాటి కులపోళ్ళ ముంగట మన పరువు ఏం కావాలి అనేది పెద్దోళ్ళ వర్షనైతే, కులాలు చూసి ప్రేమిస్తే అది ప్రేమ ఎట్లయితది అనేది యూత్ పిల్లగాళ్ళ వర్షన్ ఉంటది. ఇక అట్లా పెద్దోళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకుంటే కన్నోళ్ళ కడుపు రగిలిపోయి కసాయోళ్ళ లెక్క మారి కోపం తీర్చుకున్నారు గిట్లా. ఓ యాభై ఐదేండ్ల వయసు దాటిందంటే రిటైర్మెంట్కు దగ్గర పడి పింఛన్ తీసుకునేటందుకు అర్హత వచ్చినట్టే. పింఛన్ మంజూరైందంటే ఇంకేముంటదిగా, కొడుకులు కోడళ్ళు బిడ్డలు పెట్టింది తినుకుంటా కృష్ణ రామ అనుకుంటా పొద్దెల్ల తీస్తారు ఎవరైనా. అయితే మన లెక్క జంతువులకు గట్ల రిటైర్మెంట్లు పింఛన్ల ఫెసిలిటీ ఉండవు కదా, పోయేదాకా వాటి పోషణ అవే చూసుకోవాల్సి ఉంటుంది. పాపం మన లెక్క వాటికి ఏమన్నా బంధాలా బంధుత్వాలా చుట్టాలా పక్కాలా? శాతనైనా కాకపోయినా ఫుడ్ కోసం వేట తప్పదాయే. గట్నే వచ్చినట్టున్నది గీ ముసలి పాము. పాపం కండ్లకు పొరలొచ్చినాయి, బాడీ బరువు పెరిగింది, దబ దబ ఉరక శాతనైతే లేనట్టున్నది. శానా సీనియర్ మోస్ట్ నాగుంబామే అనిపిస్తుంది చూస్తుంటే. కూసమిడిచే ఓపిక లేనట్టున్నది కాలనాగుకు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం మహిపాల చెరువు అనే ఊళ్ళుండే బొక్కా చంద్రరావోళ్ల గడ్డివాముల జొర్రంగా చూసి మస్తు భయపడ్డరట ఇంటోళ్ళు. ఇక ఎంబటే స్నేక్ క్యాచర్ గణేష్ వర్మ స్వామికి ఫోన్ చేస్తే వచ్చి పట్టుకున్నాడు ఇట్లా. ఇక జర సేపట్ల ఆటాడిచ్చి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టిండిగా. చలికాలం కదా, జరంత ఎచ్చగుంటదని గడ్డివాములల్లా మెట్ట పెడతాయి పాములు అని అనబట్టిండు.
ఇప్పుడు ఈ శీతాకాలం ఎక్కువ పాములన్నీ కూడా గడ్డి మెట్లలోని అలాగే ఇంట్లో కూడా ఎక్కువ దూరుతూ ఉంటాయండి. ఎందుకంటే వెచ్చగా ఉన్న ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడికి పాములన్నీ కూడా ఎక్కువ చొరబడతాయి.
అయితే షానేళ్ళ సంది ఇటిటే తిరుగుతుందట ఈ పాము. అందాజా ఎంత వయసుండొచ్చు సామి ఈ పాముది?
సుమారు ఇది ఒక డెబ్బై సంవత్సరాల పాము అండి. ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా ఇక్కడ ఈ దిబ్బ మీద తిరుగుతుందని అక్కడ ఉన్న చంద్రరావు గారు అవి కూడా చెప్పడం జరిగిందండి.
వామ్మో, డెబ్బై సంవత్సరాలా? కానీ ఈ పాములు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏండ్లకు మించి బతకవు కదా స్వామి. పొరపాటున ఇంగ్లీష్లో సెవెంటీన్ అనవై తెలుగులో డెబ్బై సంవత్సరాలు అన్నట్టున్నాడు స్వామి. కానీ పాపం ఇంత సీనియర్ మోస్ట్ అయినా తన ఫుడ్ తనే సంపాదించుకోవాలి కాబట్టి అటట్టు తిరుగుతుంది.
అట్లా ఏమన్నా చేస్తేనే అవి కరిస్తే తప్పించి అట్లా అంతటా అవి వచ్చి ఎవరిని కరవండి. అలాగే పిల్లలు అందరూ కూడా ఈ నైట్ పూట అవి తిరిగినప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనుషులు లెక్క వీటికి రిటైర్మెంట్లు పింఛన్లు గిన ఉండవు. వయసు మీద పడ్డది కదా అని వీటి కొడుకులు కోడళ్ళేం బరువు బాధ్యతలు తీసుకోరు. సచ్చినా బతికినా దేని లైఫ్ దాందేనా పాపం.
కోతులకు పండ్ల దుకాణాలు అవుపడితే పండుగే అవుతుంటది. చెట్ల మీద పండ్లు దొరకకుంటే పండ్ల షాపులని టార్గెట్ చేసి పండ్లు ఎత్తుకపోతుంటాయి. అయితే అవి అట్లా చేస్తాయని ఎత్తుకపోయే ఛాన్స్ లేకుండా కట్టే పట్టుకొని కావలి కాసుడో, పండ్ల చుట్టూ ఏదన్నా అడ్డం పెట్టుడో చేస్తుంటారు అమ్మేటోళ్ళు. ఇక అట్లా బందవస్తుగా దొరకకుండా చేస్తే ఛా ఈ మనుషులు మరీ ముష్టేషం వేస్తున్నారు ఈ నడుమ అని మనుషులనే తిట్టుకొని పోతుంటాయి. కనిగో ఈ కోతట్లా తిట్టుకొని పోలే, టార్గెట్ చేసి చేసి అనుకున్న టాస్క్ గిట్ల పూర్తి చేసింది. కోతుల బాధలు వడలేక ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాటి తెలివి ముంగట మన తెలివి బలాదూరే అవుతుంటది అప్పుడప్పుడు. ఇగో ఈ కోతి కూడా అదే కథ చేసింది షాపోళ్లకు. అత్తి పండ్లు లటుక్కునందుకొని పోరాకుండా మంచిగా ఫెన్సింగ్ వేపిచ్చిర్రు షాపోళ్ళు. అటు పక్కున్న సామాన్లు కూడా అందకుండా చేసిండ్రు. కానీ అంత చేసినా ఈ కోతి ఎంత తెలివిగా మ్యాజిక్ చేసిందో చూడుర్రి. కథం అక్క ఫోన్లో బిజీగా ఉండే వరకు కోతి పని అల్కగా అయింది. ఊకే పండ్లు పొలాలు ఏం తింటాం, వెరైటీగా ప్యాకేజ్ ఫుడ్ టేస్ట్ చేద్దామని మూంగ్ దాల్ ప్యాకెట్లో మురుమురాల ప్యాకెట్లో కానీ ముద్దుగా అందుకొని అవతల పడ్డది. పాపం కోతి వెళ్ళిపోయినాక ఎదురుంగోళ్ళు తీసిన వీడియో చూసి షాక్ అయిందట దాని తెలివికి. లెక్కకైతే పండ్లు ఎత్తుకపోవాలనేది కోతి ప్రైమ్ టార్గెట్. కానీ పండ్ల గెలలకున్న ప్రొటెక్షన్ చూసి ప్లాన్ బీకి షిఫ్ట్ అయిందో, ప్యాకేజ్ ఫుడ్ తిని చూద్దాం అనుకుందో గానీ షాపోళ్లకు పెద్ద షాకే ఇచ్చి కోతులు ఎంత షార్పుగా ప్లాన్ చేస్తాయో చూపించింది. ఇది తమిళనాడు కోతి కథ అయితే, ఇక ఇటు చూడుర్రి అన్న ఏం చేస్తుండో. కోతులకు పండ్లు దొరకద్దని ఫెన్సింగ్లు కట్టి దాచిపెట్టేటోళ్ళు కొందరుంటే, పండ్లు పెట్టి వాటి పొట్టలు నింపేటోళ్ళు ఇంకొందరు ఉంటారు. గిట్లా యాదగిరి గుట్టలు ఉంటాడట ఈ నరసింహన్న. సంపాదించిన పైసలల్లా వారానికి మూడు మాటల పండ్లు కొని పంచిపెట్టి వాటి ఆకలి తీరుస్తుంటాడట.
నా సొంత డబ్బులతోనే వారానికి మూడు సార్లు ఇట్లా వేసుకుంటా పోతా. నా నేను బండి మీద కూర్చుంటే నా మీదకి వచ్చి ఎక్కుతుంటాయి. ఎంత ప్రేమగా ఉంటాయంటే అంత ప్రేమగా ఉంటది. అవిటికున్న ప్రేమ నాకున్న ప్రేమ అనుబంధం ఏ జన్మలో.
కోతులకు పండ్లే కాదు, చీమలకు చక్కెర, పిట్టలకు ఇత్తులు, ఆవులకు గడ్డి కూడా వేస్తుంటాడట. మంచోనివే అన్నో, మనుషుల ఆకలి దూపలనే పట్టించుకొని ఈ కాలంలో జంతు జీవుల ఆకలి దూపలు తీరుస్తున్నావంటే గ్రేటే. హ్యాట్స్ ఆఫ్ నీ ఆలోచనకు. మ్యాజిక్లంటే మెజిషియన్లే చేస్తారు అనుకుంటాం కానీ మన తాన కొందరు సర్కార్ అధికారులు చేసే మ్యాజిక్ల ముంగట ఆ మెజిషియన్స్ చేసే మ్యాజిక్లు గిమ్మిక్కులు ఎందుకు పనికి రావేమో అనిపిస్తుంటది. అవు మళ్ళా బతికున్నోళ్ళను సచ్చినట్టు, సచ్చినోళ్ళను బతికున్నట్టు రికార్డులలో చూపెట్టాలంటే మ్యాజిక్లు చేసేటోళ్ళతో అయ్యే పనా? ఇక చూడుర్రి, బతుకున్న మనిషిని ఆధారం లేకుండా ఎట్లా చంపేసిర్రో గా కడప జిల్లాలో కొందరు అధికారులు.
సచ్చి బతికేటోళ్ళు మస్తుగుంటారు కానీ బతికే ఉన్నా సచ్చినట్టు లెక్కకొచ్చేటోళ్ళను కూడా తయారు చేస్తున్నారు కదా మన అధికారులు. కడప జిల్లా కమలాపురం మండలం చదివిరాళ్ళ అనే ఊళ్ళో ఉండే గీ మొటిమర చిన్నగంగన్న పరిస్థితి అటనే ఉంది ఇప్పుడు. ఈ అన్న బతికే ఉండు కానీ అధికారుల లెక్క ప్రకారం చూస్తే జనాభా లెక్కలనే కానీ ఓటర్ల లెక్కలనే కానీ ఆధార్ లెక్కలనే కానీ లేడిప్పుడు. అగో అదెట్లా అంటారా చిన్నగంగన్న, ఏమైందో చెప్పుకరా ఇక.
అయ్యా అధికారులకు నమస్కారం. నేను బ్రతికి ఉండంగానే చనిపోయానని ఆధార్ కార్డు డిలీట్ చేసేసినారు. నా ఆధార్ కార్డు నేను కూలి పని చేసుకునేవాడిని. నా ఆధార్ కార్డు ఇప్పించమని కోరుచున్నాను.
ఇన్నరా వీళ్ళ అన్న చచ్చిపోతే ఈ గంగన్న ఆధార్ కార్డును రికార్డులకెళ్ళి తీసేసిరట అధికారులు. అయ్యో గదేంది సారు, నేను బతికే ఉన్నా కదా అట్టెట్టా తీసేస్తారు, నా ఆధార్ కార్డు నాకు ఇప్పిరు సార్ అని అడిగితే ఇక్కడ పని కాదయ్యా, హైదరాబాద్కో ఢిల్లీకో పోయి పని చేయించుకోవాలి అని నిమ్మకు నీరెత్తినంత నిమ్మలంగా చెప్తున్నారట.
నా ఆధార్ కార్డు హైదరాబాద్ పో, ఢిల్లీ పో అంటే నేను ఎక్కడని పోవాలా, ఎక్కడ ఎవరిని అడగాల? నేను నాయకుల దగ్గర కూడా పోయినా, పోయింటే రేపు చేస్తాంలే, మర్నాడు చేస్తాంలే అని చెప్తూనే ఉన్నారు.
ఆధార్ కార్డు లేకుంటే ఏ పని కాదాయే. ఆధార్ అంటే జీవనాధారం అన్నట్టు తయారాయే. పాపం ఆధార్ కోసం అధికారులు లీడర్ల చుట్టూ తిరిగి తిరిగి యాష్టకు వస్తుందట. మరి నిద్రపోయి పని చేస్తారో తెలిసి తెలియక కొలువులు ఎలకబడుతున్నారో కానీ ఆధార్ కార్డులలో స్పెల్లింగ్ మిస్టేక్లు అడ్రస్ మిస్టేక్లే అనుకుంటే ఏకంగా బతికున్న మనిషినే మిస్టేక్ల లేపేసిర్రంటే ఎంత మేధావులో చూడు ఆ చేసిన లెవెలో. మళ్ళా చేసిన తప్పును సరిదిద్దుకుందాం సాయం చేద్దామని కూడా చూడరు. ఎవరికి గులగుల పెడితే వాళ్ళే గోక్కోవాలన్నట్టు ఫీల్ అవుతుంటారు.
కొంతమంది అధికారులు నేను చచ్చిపోయినానని నా ఆధార్ కార్డు డిలీట్ చేసేసినారు. ఇప్పుడు నేను ఎక్కడ పోవాలన్నా నేను కూలి పని చేసుకునేవాడిని.
ఇక మరి వాళ్ళు చేసిన తప్పుకు నేనెందుకు బలి కావాలని గట్టిగానే అడుగుతుండు గంగన్న. అసలు ఈయన కార్డు తీసేసిన వాళ్ళు ఎవరో వాళ్ళ మీద కోర్టుల కేసెత్తే వాళ్ళ రోగం కుదురుతుండే, ఆ పని చేయి గంగన్న అని సలహా ఇస్తున్నారట తెలిసిన వాళ్ళంతా.
నేను కూలి పని చేసుకునేవాడిని. నా ఆధార్ కార్డు ఇప్పించమని కోరుచున్నాను.
ఎవలన్నా కాలం చేస్తే వాళ్ళ ఇంటోళ్ళ బాధలు మామూలుగా ఉండవు. అయినోళ్ళు కనబడకుంటారన్న బాధ ఒక్కటే కాదు, సావు ఖర్చులు, దినాలు, మాషకాల ఖర్చులు కూడా తడిసి మోపెడైతే అన్న బాధ కూడా ఉంటుంది. ఇంటి ఇంటికి గ్యాస్ పోయే అన్నట్టు ఆ బాధలు ప్రతి ఇంటికి ఉండేటియే. అయితే గా విజయనగరం జిల్లాలో ఉన్న ఒక ఊరోళ్ళకు మాత్రం ఇప్పుడు చెప్పిన బాధలే కాదు, జీతానికి బోనస్ తోడన్నట్టు ఉన్న బాధలే కాకుండా అంతకంటే పెద్ద బాధే పడుతుందట ఊరోళ్ళకు. ఇంతకేందో అది మరి.
చూస్తున్నారా ఎసుంటి ఎక్స్ట్రా బాధ ఉంటుందో గీ విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం మల్లునాయుడు పేటోళ్లకు. ఊళ్ళో ఎవరన్నా జీవిడిస్తే వాళ్ళ సావు చేస్తందుకు ఆ ఇంటోళ్ళు ఎంటొచ్చేటోళ్ళకు సావు అవుతుందట గిట్లా. పీకల్లోతు కష్టాలంటారు చూడు, గట్లనే పీకల్లోతు నీళ్ళకెళ్ళి పాడనెత్తుకొని పోవాల్సి వస్తుందట శ్మశానానికి పోవాలంటే. ఏ ఊళ్ళనైనా సావు తర్వాత స్నానాలు చేస్తారు, కానీ ఈ ఊరోళ్ళు మాత్రం సావుకు ముందు సావుకు తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చే తొవ్వల మూడు మాటల దానాలు చేయవలసి ఉంటుంది. ఏడాదిలో ఆరు నెలల పాటు ఎండాకాలం వచ్చేదాకా ఇవ్వాలన్న కాలం చేస్తే వాళ్ళ సావు చేయాలంటే ఒక ఇట్లా సాహసాలు చేయక తప్పుతలేదట.
ఇక ఇందుకే ఎవరన్నా ఆయపాయ మీద ఉంటే శ్మశానానికి పోయే తొవ్వల నీళ్లు ఎండిపోయి తొవ్వ ఊపడేదాకా సావు రావద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటుర్రట ఊరోళ్ళంతా. మరి అక్కడి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఎవరో గాని జరగి ఊరోళ్ళ సావు కష్టాలు చూసి శ్మశానానికి తొవ్వ సవల చేస్తే బాగుండని ఒక్క తీరుగా కోరుకుంటున్నారు ఊరోళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.